ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఈయన నీకు ఉందా? ఎట్లా ఇప్పుడు రేట్ ఇది? 45,000 చెప్తున్నావు. ఎన్ని రోజుల్లో ఇంతది? 15 రోజుల్లో ఇంతది. ఎన్ని ఈతలు ఇది? ఇప్పుడే మొదటి ఈతనా? అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎవరు 35,000 అడుగుతున్నారు. మరి నువ్వే ఆడికైతే ఇస్తావు? 38 అయితే ఇస్తావు. యా ఊరు మనది? కూచూరు, నవాబ్పేట్ మండల్, మామ్నార్ జిల్లా. పేరు చంద్రాయది. ఇది ఎవరికైనా అవసరం అయితే ఏమైనా పాలు వెండితే ఏమైనా అంటదా? అవు చంద్ర, పాలు వెండితే తంతదా? పిండి చూడు మరి. పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమంటలేదు. ఎవరికైనా అవసరం అయితే ఈ కూచూరు చంద్రాయని కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు. 9704490496. ఫ్రెండ్స్, ఎర్రబట్టావు నచ్చితే గడంగిట్ల పోయిందా అది? సేద్యం పని అయితే ఏం పోలేదట. అవసరం అయితే తొలసూరావు. ఎన్ని పాలలో ఉంది? రెండే పాలలో ఉందంట ఫ్రెండ్స్. మరి చిన్న ఆవే ఇది. అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు ఇతన్ని.